మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి సిఎండి సెల్ నంబర్ డబల్ నైన్ ఫోర్ ఎయిట్ ఫైవ్ డబల్ ఎయిట్ సెవెన్ జీరో సిక్స్ త్రీ డబల్ జీరో సిక్స్ ఫైవ్ త్రీ నైన్ టూ అడ్రస్ తులసి హోటల్ ఆపోజిట్ కాంప్లెక్స్ మధు స్టార్ స్టూడియో వెల్కమ్ టు సిఎండి కోవూరు మండల కేంద్రంలోని స్థానిక మంద బైలు సెంటర్ బాషా రేషన్ రేషన్ షాప్ నెంబర్ నందు పాత సరుకుల పంపిణీ కార్యక్రమం చేపట్టారు ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొని లబ్ధిదారులకు రేషన్ సరుకులు అందజేశారు కూటమి నాయకులు ఎమ్మెల్యేలకు పుష్పగుచ్చములతో ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ కూటమి ప్రభుత్వంలో రేషన్ పంపిణీలో మార్పు తీసుకొచ్చి రేషన్ను ప్రతి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు వృద్ధులకు దివ్యాంగులకు ఇంటి వద్దకే వచ్చి రేషన్ డీలర్లు సరుకులు జరుగుతుందని తెలిపారు నాయకులు అధికారులు సమన్వయంతో రేషన్ అందే విధంగా చూడాలని తెలిపారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలందరికీ రేషన్ సరుకులు అందాలన్న ఉద్దేశంతో ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని తెలిపారు కొత్త రేషన్ కార్డు కోసం ప్రభుత్వం అవకాశం కల్పించిందని అర్హులైన ప్రతి ఒక్కరూ కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చని తెలిపారు ఈ కార్యక్రమంలో పెన్నా డెల్టా చైర్మన్ జట్టి రాజగోపాల్ రెడ్డి మండల టీడీపీ అధ్యక్షుడు కొల్లా సుధాకర్ రెడ్డి ఎంఆర్ఓ నిర్మలానంద బాబా సివిల్ సప్లై డిటి బాలకోటయ్య టీడీపీ నాయకులు ఇంతా మల్లారెడ్డి కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మానవతా దృక్పథం కలిగిన మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇది వరకు గత ప్రభుత్వంలో రేషన్ షాపులు తీసేసి వ్యాన్లు ద్వారా ఒక్కొక్క దగ్గర వాళ్ళ పనులు మానుకొని ఒకే రోజు వెళ్ళి అక్కడ వాన్ దగ్గర పోయి తీసుకుని వచ్చుకునే ఆచారం ఆపేసి మనం ఇప్పుడు కొత్తగా రేషన్ షాపుల వద్దనే ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు ఏ రేషన్ షాప్లో అయినా కూడా అక్కడ ఉన్న లబ్ధిదారులు తీసుకునే విధంగా డిజైన్ చేయడం జరిగింది అదే విధంగా ఇది ఒకటే కాకుండా మిగతా ఇప్పుడు ఎవరైతే అరవై ఏళ్ళ పైబడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇంటి వద్దే రేషన్ అందించాలి అని చెప్పి కూడా మన ప్రభుత్వం అందరికీ దిశానిర్దేశం చేయడం జరిగింది దీంట్లో ప్రతి ఒక్కరూ లోకల్ నాయకులు అధికారులు భాగస్వాములై ఈ కొత్త సిస్టమ్ అలవాటు అయ్యేదాకా ప్రతి ఒక్కరికి రేషన్ అందే విధంగా మీరు అందరు చూసుకోవాలని చెప్పి స్థానిక నాయకులు అధికారులతో మాట్లాడి ఏమన్నా ఒడిదొడుకులుంటే ఈ రెండు మూడు నెలల్లో సెట్ చేసుకోవాలని చెప్పి ఏ రకంగా కూడా ప్రతి ఒక్కరికి రేషన్ అనేది అందాలి అలా అందని విధా విధానం ఉన్నప్పుడు ఫస్ట్ స్థానిక నాయకులకి కంప్లైంట్ చే కంప్లైంట్ చేయండి అధికారులకి కంప్లైంట్ చేయండి మీకు అక్కడ జరగకపోతే మండలాధ్యక్షుల దగ్గర తీసుకెళ్ళండి అక్కడ జరగకపోతే ఎమ్మెల్యే దగ్గరికి రావచ్చు కానీ ప్రతి ఒక్కరు కూడా రేషన్ వాళ్ళకి ఎవరైతే అర్హులో వాళ్ళందరికీ కూడా రేషన్ అందాలని చెప్పి కోవూర్ కాన్స్టిట్యున్సీలో నేను మిమ్మల్ని అందరినీ కోరుకున్నాను అదేవిధంగా అధికారులు కూడా దీనికి తగిన చొరవ చూపాలని చెప్పి ఇక్కడ మన ఎవరైతే ఈ రేషన్ షాప్ డీలర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఒక కోవూరు కాన్స్టిట్యున్సీలో నాకు తెలీదు గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు కానీ నేను కొన్ని కంప్లైంట్స్ వినున్నాను కోవూరు కాన్స్టిట్యున్సీలో ఏ ఒక్కరు కూడా రేషను అందుబాటులో లేదు అనే పదం రాకుండా చూసుకోవాలని చెప్పి డీలర్స్ కూడా నేను ముఖ్యంగా తెలి చెప్తున్నాను అలా కాని పక్షంలో నిర్దాక్షిణ్యంగా డీలర్షిప్ అయితే అధికారుల ద్వారా తీర్పు చేస్తారని కూడా మీకు అందరికీ చెప్తున్నాయి ఇది మన ప్రభుత్వం సామాన్య ప్రజల కోసం అట్టడుగు వర్గాల నుంచి ఈ సదుపాయం అందాలని చెప్పి ఆయన ఎంత కష్టపడి అయితే దీన్ని చేస్తున్నారో అందులో మీరు అందరూ భాగస్వాములు కావాలి ఆయన ఏదైతే ఏ ఉద్దేశంతో చేశారో అది ప్రజలకి వాళ్ళ ద్వారా ఆయన మీ ద్వారా అందుబాటులోకి వెళ్ళాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను ఈ గత ప్రభుత్వం విధానాన్ని రద్దు చేసి ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు ప్రతి రేషన్ షాప్ దగ్గర ఇవి అందుబాటులో ఉంటాయి మార్నింగు ఫోర్ టు ఎయిట్ సాయంత్రము అదేవిధంగా రేషన్ షాపుల్లో సరుకుల వివరాలు నోటీస్ బోర్డు ద్వారా సమాచారం అందించ అందించేలాగా డీలర్స్ అందరూ కూడా దాన్ని ఏర్పాటు చేయాలి అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వృద్ధులకి దివ్యాంగులకు ఇంటి వద్దకే సరుకులు అందించే విధానం మొదలు పెట్టాలి ఇకపై లబ్ధిదారులు తమ నివాస ప్రాంతాలకు దగ్గరలో ఉన్న ఏ రేషన్ షాప్ నుంచి అయినా కూడా సరుకులు తీసుకోవచ్చు రైస్ కార్డ్ నమోదు డీలర్ దగ్గరే తీసుకోవాలనే నిబంధనలు ఏం లేదు అది కొత్త రేషన్ కార్డులు కూడా ఇప్పుడు ఎన్రోల్ చేసుకోవడానికి యాప్ ఓపెన్ చేస్తుంది కాబట్టి అది కూడా మీ అందరు కూడా కొత్త రేషన్ కార్డులు అధికారులతో లోకల్ లీడర్లతో సంప్రదించి ఎన్రోల్ చేసుకోవాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను మాలిని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంఎస్ ఓపీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెట్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కానిపోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ మరియు జీరో ఎయిట్ సిక్స్